ఈ మధ్య ఒక ఆయన అండి సముద్ర పొడ్డుకు వెళ్ళాటండి, సముద్ర స్నానం చేయాలని. సముద్ర స్నానం చేయాలంటే అలలుగా ఉన్నాయండి. అందువల్ల ఒడ్డున కూర్చున్నాడండి. సముద్రం గారు, ఈ అలలు ఎప్పుడు తగ్గుతాయో అప్పుడు స్నానం చేస్తాను. ఏమండి ఆ టైం అనేది వస్తుందా? సముద్రపులో అలలు ఎప్పుడైనా ఆగిపోతాయండి? నాన్ సెన్స్. అదేవిధంగా ఈ సంసారం కూడా అంతేనండి. ఒకటి తర్వాత ఒకటి తర్వాత. కాబట్టి తెగించాలి ఏమైనా సరే, తప్పకుండా నేను సాధన చెయ్యి, ఎన్ని అవాంతరములన్నా వచ్చుగాక అని బుద్ధదేవుడు చూడండి, నిన్న చెప్పాను, ఈ శరీరం శిథిలమైపోవుగాక నేను ఇక్కడి నుంచి లేవనే లేవనని ఎంత గంభీరమైనటువంటి సాధన చేశాడు చూడండి. ఎవరు? బుద్ధుడు. రాజాధిరాజు అయ్యుండి అంత తెలివి ఉన్నప్పటికీ కూడా ఈ మాయ వారిని పడగొట్టేసిందండి. మారుడు, వారి మతంలో మారుడు అంటారు, మనం మాయ లేక కామం అని చెప్పి అంటాం. మన్మ మన్మథుడు, ఆ మన్మథుడు వచ్చి కింద పడేసేసాడండి. పడేస్తే అప్పుడు ఇహాసనే శుష్యతు మే శరీరం త్వగస్థి మాంసం ప్రళయం చయాతు అప్రాప్య బోధిం బహుకల్ప దుర్లభాం నైవాసనాత్కయమతశ్చలిష్యతే. ఎంత పట్టుదల నిజంగా. వారి యొక్క చరిత్ర చదువుతుంటే ఎవరైనా ఇది ఏమి లేనివాడు దరిద్రుడు, నేనంతా వదిలేశాను అంటే దానికి ఏమైనా అర్థం ఉందండి? ఒక బీదవాడు నేనంతా వదిలేశాను, వాడికి అసలు ఉండేడ్చింది ఏమిటండి? బీదవాడికి అసలు లేనే లేదు. వాడు ఏమిటి త్యాగం చేసేది? ఉన్నవాడు త్యాగం చేయాలి. రాజైనటువంటి వాడు త్యాగం చేస్తే అది గొప్పతనం అండి. వీడు చేసింది ఏమిటో తెలిసిన అభావ వైరాగ్యం అండి. అభావ వైరాగ్యం. వాడికి ఏం అసలు లేదు, నాకు వైరాగ్యం ఉందంటే దానికి వాల్యూ లేదండి అది. ఉన్నవాళ్ళు త్యాగం చేసినారు. బుద్ధుడండి రాజాధిరాజు, సమస్త సుఖములు సంపదలు అనుభవించటానికి అవకాశం ఉంది. తండ్రి ఏం చేశాడో తెలుసండి? ఈ బుద్ధుడు కాషాయ వస్త్రం ధరించి అక్కడక్కడ ప్రచారం చేస్తుంటే తన కుమారుడు వారిని రప్పించాలి, ఏదో విధంగా వారిని రాజుగా చేయాలని ఒక దూతని పంపిస్తాడు. పంపించి, ఇదిగో నా కుమారుడు ఈ వేషం వేసుకుని ఏదో కాషాయ వస్త్రం తీసుకుని అట్లా ప్రచారం చేస్తున్నట్ట, మీరు వెళ్ళి చెప్పండి నా కుమారుడికి, మీరు రాజు, మీ నాయన రాజు, వారి తండ్రి రాజు, వారి తండ్రి రాజు, ఇది రాజ పరంపరలో వచ్చింది, మీరు ఈ విధంగా భిక్షుకుడుగా ఉంటే దానికి ఏమైనా అర్థం ఉందా? అవమానం కదా. కాబట్టి తప్పకుండా రాజ్యానికి వచ్చి పాలించవలసింది, మీరు వారసులు, హెయిర్ పేరెంట్ అని చెప్పి దూతని పంపిస్తాడు. దూత వెళ్ళి ఆ బుద్ధదేవుడు బోధ చెప్తుంటే ఆ మధ్యలో కదిలించకూడదని అక్కడే కూర్చున్నాడండి ఆ బోధలో. ఈ బోధ ఎంత చక్కగా జరుగుతున్నదంటే ఆ వచ్చిన దూత మనస్సు మారిపోయి వచ్చిన పనే మర్చిపోయినాడండి వాడు. అక్కడొచ్చి కూర్చుని బుద్ధుని శిష్యుడిగా మారిపోతాడండి. నంబర్ టూ, ఇంకొక దూతను పంపిస్తాడు. ఏ మొదట వెళ్ళిన ఆయన రాలేదేమని చెప్పి చూడండి, ఆ బోధలో తన్మయుడైపోయినాడు, శిష్యుడిగా చేరిపోయినాడు ఆ దూత. రెండో వారిని జాగ్రత్త హెచ్చరిక చేసి పంపించారు. ఇదిగో ఏదో చేసి మోసం చేస్తున్నాడేమో నా కుమారుడు, వారు చెప్పేది చక్కగా విని నా దగ్గరికి వచ్చి చెప్పండి, అంతేగాని మీరేమి వారు వారి యొక్క శిష్యులుగా అట్లా కాబాకండి అని ముందుగా చెప్పి పంపించాడు రెండవ దూతని. వారు వెళ్ళి, ఏమండి బుద్ధుడు గారు, మీ నాయన మీరు రాజట, మీ నాయన రాజట, మీ తాత మహారాజట, మహారాజ పరంపరలో మీరు ఉన్నారట, కాబట్టి మీరు వచ్చి రాజ్యానికి వారసులుగా ఉన్నారు కాబట్టి పాలించండి అని చెప్పి తండ్రి యొక్క వాక్యం చెబితే బుద్ధుడు ఏమన్నాడు తెలుసండి? మా నాయనతో వెళ్ళి చెప్పు, బుద్ధుడు ఈ జన్మలో సన్యాసి, పూర్వజన్మలో సన్యాసి, ఆ పూర్వజన్మలో సన్యాసి, ముప్పై రెండు తరములు ముప్పై రెండు తరములు సన్యాసి అటండి బుద్ధుడు. చూడండి, ఓహో ఆ పరంపర అట్లా వస్తున్నది. ఇది ఆయన గారు రాజు, ఆయన తండ్రి రాజు, ఆయన రాజ పరంపర, నాది సన్యాసి పరంపర. కాకతాళీయంగా ఇద్దరు కలుసుకున్నాము రుణానుబంధం చేత, అంతేగాని ఇంకేమీ లేదు చెప్పమన్నాడండి. ఆయన వెళ్ళి చెప్పేటప్పుడు పాపం నిరుత్సాహపడిపోయినాడు, కుమారుడు వస్తాడేమో అని చెప్పి అనుకుని. ఆఖరికి ఇంకొక వాక్యం, సరే దూతగారు మీరు వెళ్ళి కనీసం ఇక్కడ దర్శనం వారు చూడాలని చెప్పి నాకు అభిలాషగా ఉంది, కనీసం ఇక్కడికి వచ్చి రాజ్యం పరిపాలించక్కల చూచి నాకు దర్శనం ఇచ్చి తర్వాత పంపించేస్తాను అన్నాడండి. సరే ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి మీ నాయనగారు అభిలాష ఎట్లా ఉంది, మీరు ఊరికి అట్లా వచ్చి వెళ్ళండి రాజభవనానికి, వారు మిమ్మల్ని చూడాలని చెప్పి అభిలాష అన్నాడు. సరే తప్పకుండా వస్తాను, కానీ మూడు షరతులు అన్నాడండి. ఎవరు? బుద్ధుడు. మూ మా నాయనతో వెళ్ళి చెప్పు, మూడు షరతులు పాలిస్తే నేను ఇప్పుడే బయలుదేరి వస్తానన్నది. ఏమిటో చూడండి. నభవేన్ మరణాయ జీవితం మే, నాకు చావు రాకూడదు, మా నాయన చేయగలడేమో ముందుగా కనుక్కురాపో, నాకు చావు రాకూడదు, మా నాయన కనుక ఆ విధంగా చేసేట్టుగా ఉంటే ఇప్పుడే బయలుదేరి వస్తానన్నాడు. ఎవరు? బుద్ధుడు. చూడు కండిషన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. నభవేన్ మరణాయ జీవితం మే విహరేత్ స్వాస్థ్యమిదంచ మే న రోగ, నాకు రోగం రాకూడదు, మా నాయన చేయగలడేమో కనుక్కో ఆ విధంగా. తర్వాత నచ యౌవనమాక్షిపే జరామే నచ సంపత్తి మిమాం హరే ద్విపత్తి, నాకు ముసలితనం రాకూడదు, ఇప్పుడు యవనంలో ఉన్నాను కదా, వార్ధక్యం రాకూడదు నాకు, మా నాయన చేయగలడేమో కొంచెం కనుక్కురా, నాకు చావు తప్పించగలడేమో కనుక్కురా, అట్లా కనుక చేస్తే తప్పకుండా ఇప్పుడు బయలుదేరి వస్తాను. ఈ దూత వెళ్ళి చెప్పాడు వాళ్ళ నాయనకి, ఏమండి మీ కుమారుడు షరతులు పెట్టాడు, తాను తనకి మరణం రాకూడదట, మీరు చేయగలరా ఆ పని అన్నారు. ఒరే నా చావే నేను తప్పించుకోలేను, ఇంకా ఆయన చావే ఎవడు తప్పిస్తాడు, నాకు ముసలితనం రాకూడదు. రామరామా, ఈ ముసలితనం రాకుండా ఎవడైనా చేయగలడా అని చూడండి. అంతటితో ఫుల్ స్టాప్ అయిపోయిందండి. బుద్ధుడు గారు అక్కడికి వెళ్ళలేదు, ఆయన ఇంకా అంతటితో విరమించుకున్నాడు. చూచారా, మానవుడికి భవిష్యత్తులో ఇద్దరు మహాశత్రువులు కాచు కూర్చున్నారండి. ఎవరో తెలిసిన? జర, మరణ. జర అంటే ముసలితనం, మరణం అంటే మృత్యు అండి. ఈ ఇద్దరు భయంకరమైనటువంటి శత్రువులు ఎదురుగుండా ఉన్నంత వరకు కూడా మానవుడికి శాంతి ఎక్కడ? అందువల్ల బుద్ధుడు అండి how to conquer these fellows, అది ఇద్దరున్నారు జరామరణ మోక్ష అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ వీరిద్దరిని జయించాలి. ఏ విధంగా? తన యొక్క నిజస్వరూపం తెలుసుకుంటే జయింపబడతారండి. ఈ జరామరణాలు దేనికి సంబంధం తెలుసండి? శరీరానికి సంబంధం అండి. శరీరం అనేటువంటిది మానవుడు కాదండి. మానవుడు శరీరమును చూచేవాడు కాని శరీరం కాదండి. దృక్ అంటే సాక్షి. ఆ ఇప్పుడు రాత్రిపూట దీపం వెలుగుతుంటుంది, ఇల్లంతా చక్కగా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ కార్యక్రమాలు దేని వల్ల జరిగినాయంటే దీపం వల్ల అండి. సరే, ఆ దీపం ప్రకాశింపజేస్తుంది. అదే విధంగా మానవుని యొక్క స్వరూపం ఏమిటంటే నజాయతే మ్రియతే వా కదాచన్నాయం భూత్వా భవితా వా నభూయ అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. కేవలం జ్యోతి స్వరూపుడైనటువంటి సర్వసాక్షి, క్షేత్రజ్ఞ అంటారు. క్షేత్రజ్ఞ అంటే క్షేత్రం అంటే ఈ శరీరం ఇదంతా, దీన్ని చూచేవాడు. ఈ వస్తువు కాదండి, దీన్ని చూచేటువంటి వాడు. He is entirely separate from the body.